హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. సో ఈరోజు అయితే మా చెల్లి బన్నీ బర్త్డే అనమాట. ముందుగా దానికైతే మళ్ళీ once again belated happy birthday wishes చెప్తున్నాను. ఇక్కడ నేనైతే మార్నింగ్ స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా తోమిన సామాన్లన్నీ కింద ఉన్నాయి. సో ఇవన్నీ సర్దేసేసుకుని ఇప్పుడు స్నానం చేసేసి ఏమైనా టిఫిన్ తినేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. బర్త్డే కదా, ఇంకా అమ్మ అయితే అక్కడ లంచ్ చేసి అక్కడ స్పెండ్ చేద్దాం టైం అంది. కానీ నేనైతే మొన్న 3 డేస్ ఇంట్లో లేను కదా, సో అందుకనేసి నాకు చాలా పని ఉందన్నమాట ఇంట్లో. అందుకని ఇంకా 1కి వస్తానులే అని చెప్పేసి అన్నాను. ఒంటి గంట ఒంటి గంటన్నరకు వస్తాను భోజనం చేయడానికి అనేసి అన్నాను. సరే అని చెప్పేసి అందనమాట అమ్మ. అంటే పెద్దగా స్పెషల్స్ ఏం లేవు, కాకపోతే మామూలుగా ఇంకా దాని బర్త్డే కదా, సరదాగా దాని దగ్గర ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి అయితే వెళ్తున్నాము. సో ఈవినింగ్ కేక్ కటింగ్ అది చిన్నగా వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో మొత్తం కూడా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఒక లైక్ ఇచ్చేసేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. మార్నింగ్ అయితే ఒక అట్టు వేసుకుని తినేసాను. ఇంకా 1:30 ఆ టైంకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వీళ్ళైతే భోజనాలు పెట్టేస్తున్నారు. టొమాటో పప్పు, అలాగే సేమియా. సేమియా అయితే పాలల్లాగా ఉంటే నచ్చదు నాకు. ఈరోజు కొంచెం చిక్కగా అయిందంట. నేను పెద్దగా అసలు సేమియా తినను, కానీ ఇలా మా అమ్మ చిక్కగా చేసేస్తే బాగానే ఉంటుందండి. ఈరోజు తిన్నాను, బాగుంది. సో ఇంక ఇక్కడ లంచ్ అయితే చేసేస్తున్నాము. సేమియా పులిహోర కూడా అనమాట. సేమియా పులిహోర స్పెషల్స్ అంతే. సో ఆశ్రిత్ బాబుకి ఏంటంటే హెల్త్ బాగాలేదని చెప్పేసి లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి. వాడికి మోషన్స్ అలాగే వామిటింగ్స్ 3 డేస్గా అనమాట వరుసగా, అస్సలు బాగాలేదు హెల్త్. అందుకని వాడి కోసం ఇంకా బిర్యానీలు అలాంటివి ఏమీ చేయలేదు, మేము తినలేదనమాట. ఇంకా వాడు పెరుగన్నం రెండే రెండు ముద్దలు, అది కూడా చాలా బలవంతం పెడుతుంటే ఇంకా తింటున్నాడు, మింగుతున్నాడు, అది కూడా దగ్గేస్తున్నాడు అనమాట. సో అందుకనేసి ఇంకా ఏ స్పెషల్స్ కూడా బిర్యానీ అవి అయితే చేసుకోలేదు దాని బర్త్డేకి. బయటకు వచ్చామన్నమాట ఈవినింగ్ పిక్స్, అదే బన్నీకి కొన్ని పిక్స్ తీసుకుంటుందని చెప్పేసి బయటకైతే వచ్చామండి. సో కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఈసారి బన్నీ అయితే పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా ఇష్టపడలేదండి. సో ఏదో ఒకటి వేసేసుకుంటాను డ్రెస్, నార్మల్గా ఉండిపోతాను ఇంట్లో అని చెప్పేసి అంది. అమ్మ అలా కాదు, నార్మల్గా ఇలాగ చిన్న కేక్ కటింగ్ చేసుకో అని చెప్పేసి అందనమాట. పైగా ఇది దాని అయితే 25th birthday అండి. 25 ఇయర్స్ అంటే కొంచెం మెమొరబుల్గా చేసుకోవాలి కదా. బట్ ఇంకా ఆశ్రిత్కి బాగాలేదని చెప్పి ఇంకా మేమైతే మార్నింగ్ నుండి ఎక్కడికి వెళ్ళలేదు. ఈవినింగ్ అయితే చిన్న కేక్ కటింగ్ ప్లాన్ చేసుకుని ఇలా బయటకైతే వెళ్ళాము. బర్త్డే పార్టీ ఏమి ఇస్తామని అడిగితే ఇదిగో కేకే ఇస్తున్నానని చెప్పి అందనమాట బన్నీ. ఈట్ అండ్ ప్లేలో పింక్ కేక్ హౌస్ ఉంది కదా, అక్కడికైతే కేక్ కట్ చేద్దామని చెప్పేసి వచ్చింది బన్నీ. యాక్చువల్గా ఇదంతా కూడా పింక్ థీమ్తో ఉంటుంది. ఇక్కడ పిక్స్ అవి పెద్ద సరిగ్గా రావండి. సో ఇంకా బయట ఎలాగో పిక్స్ తీసుకుంది కదా, ఇంకా పెద్ద పిక్స్ గురించి అయితే ప్రాబ్లం లేదు. కేక్ కట్ చేస్తూ ఒక కొన్ని 2-3 పిక్స్ తీసుకుంటే సరిపోతుంది. సో ఏదైనా సరే మెమరీస్ కోసమే కదా, కొన్ని ఇయర్స్ పోయిన తర్వాత అప్పుడు నా బర్త్డే ఇలా జరిగింది అని చూసుకోవడానికి మన కోసమే కదా. సో ఇక్కడైతే చాలా రకాల కేక్స్ ఉన్నాయి. కొంతమంది కస్టమైజ్ చేయించుకున్నవి ఉన్నాయి, కొన్ని నార్మల్వి ఉన్నాయి. మేమైతే ఇక్కడ రెడ్ వెల్వెట్ కేక్ తీసుకున్నాము. యాక్చువల్గా అసలు కేక్ కూడా తీసుకోవద్దు అనుకుంది బన్నీ, పాపం ఆశ్రిత్కి బాగాలేదని చెప్పేసి. కానీ ఇంకా అంతా మానుకోలేం కదా. ఇంకా వాడైతే కొంచెం టేస్ట్ చూసాడు జస్ట్ అంతే, పెట్టకూడదు కదా మళ్ళీ ఏమి.
ఇప్పుడు కొంచెం ఆశ్రిత్కి పర్లేదండి, బాగానే ఉంది ఈరోజైతే. ఇంకా స్కూల్కి అయితే మండే నుంచి పంపిద్దాం అనుకుంటున్నాను, కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి వాడికి. ఇంకా ఇక్కడ 25th birthday Lavanya అని చెప్పేసి ఇలాగా కేక్ మీద అయితే రాయిపించారు. కేక్ కూడా బాగుందండి. బట్ ఏంటో రెడ్ వెల్వెట్ కేక్ ఆ మధ్యలో నట్స్ పెట్టారు. నేను ఎప్పుడు రెడ్ వెల్వెట్ కేక్ ఇది వరకు ఒకసారి తిన్నాను, కానీ 2-3 టైమ్స్ మధ్యలో ఆ నట్స్ ఏం లేవన్నమాట. ఆ నట్స్ క్రీమ్ పెట్టడం వల్ల నాకు అసలు నచ్చలేదు కేక్. మిగతా ఫ్లేవర్ అంతా బాగుంది, కానీ మధ్యలో క్రీమ్ ఏదో నాకు అంత డిఫరెంట్గా అనిపించింది. మేబీ నచ్చే వాళ్ళకి నచ్చచ్చు. ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకుంటుంది బన్నీ. సో ఇంకా బన్నీ కేక్ కటింగ్ చూసేయండి, తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. నేను, అమ్మ, బన్నీ, మా హస్బెండ్, పిల్లలు వెళ్ళామన్నమాట. ఇంకెవరు రాలేదు, అంటే మా నాన్నగారు రాలేదు. సో కొంచెం నీరసంగా ఉంది, మీరు వెళ్ళొచ్చేయండి అని చెప్పేసి అన్నారనమాట.
ఆశ్రిత, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday Benny. పడండి, అది ఇక్కడ పెట్టండి.
Happy birthday to you. Happy birthday to you. Birthday to you dear Lavanya. Happy birthday to you. May God bless to you. May God bless to dear. May God bless. Happy birthday to you. Happy birthday Lavanya.
Thank you. నువ్వు తీయమ్మ, వాళ్ళిద్దరికి వస్తారు.
మీ అమ్మగారికి పెట్టినట్టు తీయి. వీళ్ళిద్దరు పంపు, పిల్లల్ని పక్కన పంపే. ఒక్క నిమిషం,
ఇద్దరు అటు రండి.
ఒక్క నిమిషం, మళ్ళీ పెట్టలే లేకపోతే అదే అట్లే. ఓకే.
తీసుకో.
వదిలే.
చాలు, పోసావు కదా, అంతే.
సో ఇంకా బన్నీ అయితే ఇలాగా కేక్ కటింగ్ చేసింది. ఇంకా అందరం కూడా అందరికీ అది తినిపించింది, దానికి అందరం తినిపించాము. ఈ లోపు అయితే ఇక్కడ కొంతమంది సబ్స్క్రైబర్స్ కనిపించారనమాట. బయట నుండి ఎవరో హాయ్ చెప్తుంటే ఎవరు అనుకున్నాను, అప్పుడు నాకు గుర్తొచ్చింది సబ్స్క్రైబర్స్ అయి ఉంటారని చెప్పేసి హాయ్ చెప్తే వాళ్ళ పిల్లలిద్దరూ శ్రీయాంశి బాబుని గుర్తుపట్టి లోపలికి వచ్చి దాంతో పిక్ తీసుకుని వెళ్ళారనమాట. సో ఇంకా ఇక్కడైతే బయటకు వచ్చాము. మా హస్బెండ్ వెళ్ళిపోయారు, ఏదో పని ఉందని చెప్పేసి. ఇంకా పిల్లలు కాసేపు ఆడతారు కదా అని వస్తే బన్నీ ఆడుతుంది అనమాట ఇది ఎక్కి. సో ఇంకా ఈ ఈటన్ ప్లేలో లోపలికి ఇంకేం వెళ్ళలేదండి. లోపలికి చాలా గేమ్స్ ఉంటాయి కానీ మేము చాలా ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయాం. జస్ట్ కేక్ కట్ చేసి అలా ఇంకా ఎక్కువసేపు అయితే అస్సలు ఉండలేదు. ఆశ్రిత్ బాబాయ్ ఇక్కడ ఏవో 2-3 స్టెప్స్ వేస్తానంటే ఇక్కడ కాసేపు అయితే ఆగామన్నమాట. అంటే వాడికి బాగోలేదు కదా కొంచెం, వాడు మొన్నటిదాకా కొంచెం బాగా డల్గా ఉన్నాడు. సో ఈరోజు కొంచెం యాక్టివ్గా ఉన్నాడు కదా, ఎందుకు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అని వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక 15 మినిట్స్ అలా ఉన్నాం అంతే. ఇంకా కాసేపు మా ఆశ్రిత్ బాబు శ్రీయాంశి పాప డ్యాన్సులు వేసేసుకుని ఆ పక్కనే ఉయ్యాళ్ళు సీసా ఇవన్నీ ఉంటే ఒక 2-3 నిమిషాలు ఇవన్నీ ఆడేసుకున్న తర్వాత ఇంకా మేమైతే ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయామండి. ఈరోజు ఇంకా ఇంటికి రాగానే అమ్మ అయితే ఇక్కడ వంకాయ ఫ్రై అలాగే అన్నం వండింది అనమాట. సో అదే నేను ఇక్కడైతే తింటున్నాను. ఇంతే బన్నీ birthday vlog. మీకు ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు, బాయ్ బాయ్.